ఎనిమిదవ తరగతి విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తించి అడిగితే విద్యార్థులను కొట్టిన ఇంగ్లీష్ టీచర్. వివరాల్లోకి వెళితే హైదరాబాద్ హయత్ నగర్ భాగ్యలతలోని శ్లోకా స్కూల్లో 8వ తరగతి విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తించి అడిగితే తెలుగులో మాట్లాడారు అంటూ పాషా అనే ఇంగ్లీష్ టీచర్ విద్యార్థులను కొట్టాడు. కొట్టిన విషయాన్ని పిల్లలు ఇంట్లో తల్లిదండ్రులకు చెప్పారంటూ విద్యార్థులను మరోసారి కొట్టాడు. తల్లిదండ్రులు పాఠశాలకు వచ్చి ఉపాధ్యాయుడిని కడిగి పారేశారు.
ప్రాబ్లం అతనితోటి,
కదా రోడ్లో కాదు.
అమ్మాయిని జోలి పోయిన వాళ్ళు అన్ఫిట్.
అతని బిహేవియర్ తోటి. సార్, లవ్ స్టోరీస్ ఎందుకు సార్ మీకు?
నేను ఏం చెప్పలేదు మేడం.
సార్, లవ్ గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది?
అవి
లేదా నా డాటర్ ఏమన్నా లవ్ స్టోరీస్ మెయింటైన్ చేస్తుందా?
అవన్నీ మేడం, నేను ప్రామ్ మేడం, ఇలాంటి ఏమన్నా ఓకే మేడం, నేను కొట్టాను, నేను
సార్, ప్రామిస్ వద్దు సార్. We are
మీరు 30 ప్లస్, అమ్మాయి 13, మీరు ఆ మాటలు ఎందుకు మాట్లాడాలి?
అది ఒప్పుకుంటున్నా. కానీ ఇలాంటి ఇట్లాంటి అబద్ధాలు ఏం మాట్లాడకండి.
అబద్ధాలు కాదు సార్, అబద్ధాలు కాదు, అబద్ధాలని కాదు.
కొంచెం మీరు కూడా మనసు పెట్టి చూడండి.
ఇప్పుడు స్కూల్లో జరిగే discussions, see, as a sister or as a mother, I be very friendly with my daughter అనుకున్నాను. Even if you are a father, you will be very friendly with your daughter, right? Being friendly with your child, if child says these things, so నేను ఇంకా మా పాపను స్కూల్కి పంపించగలుగుతాను? నేనేం చేస్తాను? ఎందుకమ్మా ఈ లవల్ గివల్ అప్పటిదాకా ఇంట్లో కూర్చో అంటాను. Because it matters, respect matters to every parent, respect matters. తను అంత హర్ట్ అయ్యి వాళ్ళ బాబుని కొట్టినందుకే తను వచ్చారు. కానీ నువ్వు మా పాపను కొట్టినందుకే మేము ఇక్కడికి వచ్చాం. కానీ సార్, అంటిల్ అండ్ అన్లెస్ మేము ఇక్కడికి వస్తామా? మేము మిస్టేక్ చేయలేదు కాదు.
మీరు రావాల్సిన అవసరం కూడా లేదు ఇక్కడ వరకు.
Telugu speaking is not wrong thing because Telugu is our mother tongue.
4 months Back రెండు ముక్కలు అయినాయి, రెండు ముక్కలు అయినాయి.
Might be anything sir. Telugu కొట్టడం రెక్టిఫై చేయండి సార్.
గ్రౌండ్లో పడ్డాడంటే నేను సర్జరీ చేసిన, ఎక్స్క్యూజ్ చేసిన, ఎవరు కొట్టిందో చెప్పారు.
ఐరన్ స్కేల్స్ కొట్టడం, iron scale is not useful because before generation మమ్మల్ని ఐరన్ స్కేల్స్ కొట్టారు, మమ్మల్ని మా మ్యాథ్స్ సార్ కొట్టారు, we have done everything.
తెలిసి వీళ్ళు చెప్పినట్టు complaint జరిగింది. నిన్న కూడా లాయర్ ఏమన్నాడు, కేసులో కంప్లైంట్ చేయమంటే పిల్లలు 600 మంది చదువుకునే school కదా ఎందుకు అని చెప్పి మాట్లాడదాం నలుగురు వచ్చినాం, పిలుస్తలేరు, మాట్లాడిస్తలేరు.
కానీ ఏమైపోతుందంటే నా జనరేషన్ కిడ్స్ ఏంటంటే మా పాప ఈ సార్ వల్ల మెంటల్లీ వెరీ depressed, mentally depress అయ్యి స్కూల్కి
ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైతే ఇలా పాపని ఇట్లా మిస్బిహేవ్ 15 ఇయర్స్ ఉంటుంది ఆయన మిస్బిహేవ్ చేసిన లవ్ స్టోరీ
సో పేరెంట్ బాధ అర్థమవుతుందా సార్ మీకు?
వెళ్ళదు, చదవడమా, చదవడం వద్దు.
మీడియా వచ్చింది, అందరు వచ్చారు.
ఇంత rectify అయిందంటే Madman madam, he has said what he has
Only because of this useless fellow.
ఇక్కడ కదా
done.
ఇక్కడే సార్ ఆయన ఎక్కడ చదువు చెప్పడానికి కూడా అర్హుడు కాదు.
ఎక్కడ అన్ఫిట్ సార్
ఇంకా అది I don't want sir, please never repeat that
నేను sir ఏమనుకోనంటే ఒక మాట, వాడు బర్రె కాసాను అని వస్తాడు, బర్రెని అయితే కొట్టనీకి వస్తాడు, పిల్లల్ని కొట్టొద్దు. అర్థమైందా సార్? బెటర్ గో టు అదేంది మన డైరీ ఫామ్ పెట్టుకో, నువ్వు పనికిరావు. సారీ ఎందుకు, బుద్ధి ఉండాలి నీకు, ఉపాధ్యాయుడి స్థానంలో ఉండి.
ఓ సార్, మన పిల్లలు మా దగ్గర 4 గంటలు ఉంటారు, స్కూల్లో 10 గంటలు ఉంటారు.
యాజ్ ఏ సార్ లాగా మీరు బెదిరించాలండి. పిల్లలు ఇట్లా కంటి చూపుతాను చూస్తే బెదిరిపోతారు ఇవాళ రేపు.
మేము అడగాల, మీరే అడగాలి సార్. మీకే సేమ్ సార్, సేమ్ మీకు.
కొట్టాల్సినంత అవసరం లేదు అసలు. అంత గట్టిగా కొట్టి కొడితే పిల్లలు భయపడతారు స్కూల్కి రావడానికి.
మా దగ్గర 8 గంటలు వచ్చి నిద్రపోతారు, 4 గంటలు మేల్కతో ఉంటారు, 14 గంటలు మా కాడ 10 గంటలు మీకు ఇస్తున్నాం, మీకు same.
because of one faculty we can't judge
మాకు కాదు sir. మా అబ్బాయి
మాకంటే ఎక్కువ మీ దగ్గరనే ఉంటారండి
so the education
sir, మా
పిల్లలు.
కదండి.
మా దగ్గర ఎంతసేపు ఉంటారు చెప్పండి?
అబ్బాయి మీ అబ్బాయి కదా,
ఈవినింగ్ వస్తే మళ్ళీ 2 అవర్స్ ట్యూషన్,
4 అవర్స్ ఉంటాడు,
సరే సార్, నాన్న
మళ్ళీ 2 అవర్స్ ట్యూషన్,
మళ్ళీ పడుకుంటాడు.
ఓకే అమ్మా.
వచ్చి తిన్నారా పడుకో అంటే తినే దగ్గర ఒక హాఫ్ అన్ అవర్, స్కూల్ నుంచి రాగానే ఒక హాఫ్ అన్ అవర్, గంట 2 గంటలు, పొద్దున 2 గంటలు మాతో ఉండేది పిల్లలు.
మేము కాదు బాధపడాల్సింది, మీరు బాధపడాలి.
సరిదిద్దుకుంటాం.
మా దృష్టికి వచ్చింది.
4 గంటలు మాతో ఉంటే ఎక్కువ పిల్లలు.
సరిదిద్దుకుంటాం, తప్పులు సరిదిద్దుకుంటాం. తప్పు జరిగిన మాట వాస్తవమే, మేము సరిదిద్దుకుంటాము, రెక్టిఫై చేస్తాం తప్పకుండా. మా సార్ తరపున జరిగిందో, ఎట్లా జరిగిందో, ఏం జరిగిందో అన్నీ కూడా.
So whatever you give parent complaint to your parents, they'll come and ask, and we have to ask it, sir. See, even if it's your daughter, will you accept it?
ఏమవుతుంది అన్న, ఏమవుతుంది? Sir నమస్తే.
Huh? Even if it's your daughter, will you accept it, sir?
ఏమవుతుంది కదా దానికి ఏమో.
No, right? Then how can you beat my daughter? Just for talking in Telugu?
ఎవరైనా అడగవచ్చు నాన్న, చిన్న చిన్న పిల్లలు, 14 years అమ్మాయిని మిస్బిహేవ్ చేసిందంటే అర్థమవుతుంది, వాళ్ళు బాధపడుతుంది బయటికి చెప్పుకోవాలంటే.
Okay, my daughter has done a mistake talking in Telugu. Is that the way to punish her, sir? Is that the way to threaten her, sir?
రావడం నీకు అబ్బాయి
మళ్ళీ జరగకుండా
నేను నెక్స్ట్ టైం అలా
Sir, ఇప్పుడు జరగదు, చెయ్యదు
నెక్స్ట్ టైం దాకా సార్,
నెక్స్ట్ టైం
కాదు.
అన్ఫిట్ teachers unfit.
కాదు brother, already last time complaint ఇస్తేనే నువ్వు ఎన్నిసార్లు కంప్లైంట్ ఇస్తే అన్నిసార్లు నీకు పనిష్మెంట్ ఉంటుందని చెప్పి బెదిరించినావంటాను.
నేను లేదు సార్, నేను అట్లా అనలేదు.
అవును సార్.
ఈ మాట నా బిడ్డ అన్నది, నువ్వు అనలేదని మాత్రం అనకండి, ఊరిగా చెప్పాలి.
సారీ సారీ.
సారీ సార్, తీసేసుకున్నాను.
దేనికి?